ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గోల్నాకా డివిజన్ దుర్గానగర్ శ్రీ సరస్వతి హైస్కూల్ విద్యార్థుల ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ పాల్గొని విద్యార్థులు చేపట్టిన ప్రాజెక్టులను తిలకించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను వెలికితీసేందుకు సైన్స్ ఫేర్ నిర్వహించడం సంతోషకరమైన విషయమని తెలిపారు. చదువుతో పాటు ఇలాంటి సైన్స్ ఫేర్ నిర్వహించడం వలన విద్యార్థులకు పరిజ్ఞానం పెరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ గీతా దుర్గా ప్రసాద్, అధ్యాపకులు, విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గోల్నాక డివిజన్లో అన్నపూర్ణ నగర్లో సరస్వతి హై స్కూల్లో సైన్స్ ఫేర్ జరగడం జరిగింది. అందులో పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అందరూ ఒక్కొక్కరు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా పిల్లలు ఇంకా చదువుకొని వాళ్ళ పేరెంట్స్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రిన్సిపల్ గారు కూడా చాలా బాగా చేశారు. మన డివిజన్లో ఉంది ఈ స్కూల్. పిల్లల్ని కూడా అడ్మిషన్ ఇచ్చి వాళ్ళని కూడా జాయిన్ చేయండి. బాగా స్టడీస్ ఉన్నాయి. మన దగ్గరనే ఉంటుంది స్కూల్. ఏమైనా అవసరం ఉన్నా మాకు చెప్పండి. Thank you.
రోజు మా స్కూల్లో సరస్వతి హై స్కూల్ దుర్గానగర్లో ఉంది. సైన్స్ ఫేర్ మేము ఇక్కడ జరుపుకున్నాము. దానికి మేడం గారిని, లావణ్య మేడం గారిని ఇన్వైట్ చేశాము. తను అన్ని పనులు వదులుకొని మా కోసం స్పెషల్గా వచ్చినందుకు చాలా thank you madam. So పిల్లలకి ఏంటంటే బట్టి ఎడ్యుకేషనే కాకుండా అదర్స్ దాంట్లో కూడా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే కొంచెం నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుందని మేము ఇటువంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించాము. సైన్స్ ఫేర్ చేసామండి ఈరోజు. చాలా సక్సెస్ఫుల్గా అయిందండి ప్రోగ్రామ్.
ఎన్ని సంవత్సరాలు అయింది మేడం స్కూల్?
ఈ స్కూల్ యాక్చువల్గా 21 ఇయర్స్, కానీ మేము తీసుకొని 7 ఇయర్స్ అవుతుంది సార్. 7 ఇయర్స్ నుంచి మేము రన్ చేస్తున్నాం.
ఓకే.